Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం మగవారికి ఎలా అయితే హార్మోన్స్ డెవలప్ చేయడానికి, అదేవిధంగా హార్మోన్స్ని పెంచడం కొరకు, అదేవిధంగా అంగం గట్టిపడడానికి టైమింగ్ కోసం ఎలాగైతే మాత్రలు ఉన్నాయో, అదేవిధంగా స్త్రీలు కూడా చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు, వారికి కూడా కోరికల్ని కలిగించడానికి ఏమైనా మెడిసిన్ ఉంటుందా లేదా దాన్ని ఎలా వాడుకోవాలి అనే దాని గురించి చాలా మంది అంటారు. మగవారికి అయితే అటు ఇంగ్లీష్ మెడిసిన్ అయితే కనుక వయాగ్రాలు, సిడాల్ఫిన్, టెడాల్ఫిన్స్ లాంటివి, అదేవిధంగా ఆయుర్వేదిక్ సైడ్కి వచ్చినట్లయితే అశ్వగంధ, శతావరి, అదేవిధంగా శుద్ధ శిలాజిత్తు, కర్పూర శిలాజిత్తు, ఇలాంటి కొన్ని ఏవైతే ఉన్నాయో స్త్రీలకు కూడా ఆయుర్వేదిక్ ఈ మెడిసిన్ వాడుకోవచ్చు. అంటే ఆయుర్వేదం అనేది మనిషి ప్రతి మనిషికి ఇవి కామనే. చాలా మంది కూడా స్త్రీలకు సపరేట్ గా ఉంటాయి కావచ్చు, స్త్రీలకు వేరే ఇవ్వాలి కావచ్చు అని అనుకుంటూ ఉంటారు. బట్ నాకు తెలిసినంత వరకు ప్రకృతి ప్రసాదించింది ప్రతి ఒక్కరికి కూడా సమానంగా వర్తిస్తుంది. సో స్త్రీలలో కూడా హార్మోన్స్ డెవలప్మెంట్, ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, టెస్టోస్టెరాన్ ఇలాంటి హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడం కోసము మీరు అంటే మగవాళ్ళు ఏవైతే వాడుతున్నారో ఓకేనా, అవి స్త్రీలకు కూడా వాడవచ్చు. అశ్వగంధ స్త్రీలు కూడా వాడుకోవచ్చు. దీనివల్ల మంచి బలం కలుగుతుంది శారీరకంగా, మానసికంగా. అంతేకాకుండా ఎముకల దృఢత్వం అనేది పెరుగుతూ ఉంటుంది, ఆ ప్రశాంతత కలుగుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. శతావరి, అశ్వ అదేవిధంగా నేలతాడి, నేలగుమ్మడి, సుగంధి పాల కూడా వాడచ్చు, వేడి చేసే తగ్గిస్తుంది. ఆ అదేవిధంగా మర్రి గింజల చూర్ణము, రాగి గింజల చూర్ణము, ఆ వీటి వల్ల వాళ్ళ పీరియడ్స్ సమస్యలు తగ్గిపోవడం, ఇలా చాలా రకాల చూర్ణాలు అన్ని కూడా రెగ్యులర్ గా మగవాళ్ళు ఏవైతే వాడుతుంటారు. ఇప్పుడు మగవాళ్ళకు వీరకణాలు పెరగనుకోండి, రావి గింజల చూర్ణం ఇస్తాము, ఇంకా కొన్ని కాంబినేషన్స్ ఇస్తాము. అదేవిధంగా స్త్రీలలో కూడా పీసీఓడి సమస్యలు తగ్గాలన్నా కూడా, రెగ్యులర్ పీరియడ్స్ రావాలన్నా కూడా, అండ వృద్ధి కావాలన్నా కూడా రావి చెట్టు గింజలు ఇవ్వచ్చు. మగవాళ్ళకు బలానికి, ఇమ్యూనిటీ లెవెల్స్ కి, హార్మోన్స్ డెవలప్మెంట్ కి అశ్వగంధ ఇస్తారు, నేల గుమ్మడి, నేలతాడి ఇస్తారు, సఫేద్ ముస్లి, అవి స్త్రీలకు కూడా ఇవ్వచ్చు, దానివల్ల నష్టమే ఉండదు. శిలాజిత్తు, కర్పూర శిలాజిత్తు మగవాళ్ళకి ఇస్తారు, అదే ఆడవాళ్ళు కూడా వాడుకోవచ్చు. కర్పూర శిలా, శుద్ధ శిలాజిత్తు కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా స్వర్ణ భస్వాలు, రజిత భస్వాలు, వజ్ర భస్వాలు ప్రతిదీ కూడా స్త్రీలో వాడవచ్చు. కాకపోతే అది కూడా వాళ్ళ సమస్యను బట్టి సగం మోతాదులో డాక్టర్ల పర్యవేక్షణలో వాడుకుంటే తర్వాత ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకేనా? కాబట్టి స్త్రీలలో కూడా కామవాంఛలు పెరగడానికి, రతి పట్ల ఆసక్తిని పెంచడానికి, దానికి తగ్గట్టుగా వాళ్ళ శరీరాన్ని తట్టుకునే విధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి, సామర్థ్యాన్ని వాళ్ళకు కూడా చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని ఇవ్వడానికి ఆయుర్వేదంలో ప్రతి మెడిసిన్ కూడా తప్పకుండా స్త్రీలకు కూడా వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. అంతేకాకుండా శారీరకంగా కూడా వాళ్ళు మగవారి శరీరం ఎంత దృఢంగా ఉందో వాళ్ళు శరీర శారీరకంగా కూడా అంత మానసికంగా శారీరకంగా దృఢంగా అవడానికి ఇవి చక్కగా చక్కగా ఉపయోగపడతాయి. అంటే చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఎందుకనంటే మగవాళ్ళు మాత్రమే వాడుతున్నారు కానీ ఆడవాళ్ళు ఎందుకు వాడకూడదు అని అంటే, అసలు ఆడవాళ్ళు వాడకూడదని ఎవరు చెప్పారు? ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు దీన్ని. కాకపోతే ఏజ్ని బట్టి వాళ్ళ సమస్యను బట్టి తగు మోతాదులలో వాటిని కలుపుకుంటూ వాడుకోవాలి, అంతే తప్పించి మగవాళ్ళకు సపరేట్ మూలికలు ఉన్నాయి, ఆడవాళ్ళకు సపరేట్ మూలికలు అనేది ఆయుర్వేదంలో అయితే లేవు. బట్ మీరు ఏమైనా తెలుసుకుంటే తెలుసుకోండి. నాకు తెలిసి మాత్రం ఇలాంటివి అయితే ఏమి లేవు. కొంత సమస్యలతో వచ్చిన వాళ్ళకు మాత్రం నేను కామన్గా ఇవే ఇస్తున్నా, అవే మంచి ఫలితాలను వాళ్ళకు అందిస్తున్నా. అంటే చాలా మంది అడుగుతున్నారు, నా భార్యకి ఇంట్రెస్ట్ ఉండలేదు, నాకు దగ్గర రానివ్వలేదు, నాకేమో sex కోరికలు ఎక్కువ, రోజు ఒకసారి రెండు సార్లు చేయాలని ఉంటుంది, బట్ తనకు అలా ఇంట్రెస్ట్ ఉండలేదు, తనకు కూడా ఇంట్రెస్ట్ కలగడానికి కావాలంటే నేను కూడా కొన్ని మెడిసిన్స్ ఇస్తున్నాను, ఇవే కాంబినేషన్స్ లో ఇస్తున్నాను స్వర్ణ భస్వాలు వీటితోటి. దాంతో వాళ్ళు మంచి రిజల్ట్ అనేది కూడా పొందుతున్నారు. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ కలగడము, పార్టిసిపేట్ చేయడం, ఇలాంటి కొంత కౌన్సిలింగ్ అవసరమైతే కూడా ఇస్తున్నాము. కాబట్టి సపరేట్ అనేది అయితే ఏమీ లేదు, కామన్ గా అందరూ వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా వాళ్ళకు కూడా లేదు. ఫుడ్ కూడా సేమ్ పథ్యం అన్ని కూడా వాళ్ళు కామన్ బాడీ అండ్ బాడీ అంతే మేము ఆలోచించేది. ఇక్కడ లింగంతో సంబంధం లేదు, అటు మగవాళ్ళు ఆడవాళ్ళు స్త్రీలింగం పులింగం అనేది లేదు. ఒక హ్యూమన్ అక్కడ కూడా హ్యూమన్ అంతే. ఇలాగే ఇవ్వాలి, అలాగే ఇస్తేనే వాళ్ళు కూడా సేమ్ ఇమ్యూనిటీ లెవెల్స్ అనేటివి పెంచుకోగలుగుతారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. కొంతమందికి వీక్నెస్ గా ఉంటే కొంత తక్కువ డోస్ తీసుకోవాలి, అంతే తప్పించి వాడకూడదు అనేది మాత్రం అయితే ఏమి లేదు. కొన్ని ఉన్నాయి, బట్ ఇలాంటి వాటికి అయితే అవసరం లేదు. అలాంటివి అయితే నేను ముందే చెప్తాను, ఇలాంటి వాటికి అయితే కామన్ గా వాడుకున్నా ఏం కాదు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు తప్పకుండా వాట్సాప్ చేయండి. Thank you.